హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో మీరు గుర్తుపట్టారా? ఇది సేమ్ స్వీట్ షాప్లో అయితే చూసి ఉంటారు. ఇది డబుల్ కా మీఠా మాదిరి ఉంటుంది, కాకపోతే బ్రెడ్తో చేస్తారు. ఇది ఇది వచ్చేసి నేనైతే స్వీట్ బన్ లాగా ఉందని కొన్నా. ఇది చూడడానికి అచ్చం డబుల్ కా మీఠా ఉంటుంది కదా స్వీటు, అంటే ఒక బ్రెడ్ను మనం పాకంలో ముంచితే ఎలా ఉంటుందో అలా ఉంది. అయితే ఇది సేమ్ అచ్చం దానిలాగా ఉంది. అంటే మామూలుగా ఫంక్షన్స్లలో మనం చేస్తాం కదా, స్వీట్ పేరు గుర్తు రాలేదు, అయితే దాని మాదిరి ఉంది. బ్రెడ్ హల్వా లాగా అయితే ఉంది చూడడానికి అచ్చం. మీలో చాలామంది ఇది చూసే ఉంటారు. మీరు దీని పేరు ఏదైతే తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నేనైతే డబల్ కా మీఠా అయితే అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇదైతే ఒకసారి టేస్ట్ చూసి మనం ఎలా ఉందో అయితే చూద్దాం ఒకసారి. చూడండి ఎలా ఉందో. ఇది ఫైవ్ రూపీస్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక పీస్ వచ్చేసి ఫైవ్ రూపీస్. టోటల్ దీని నుంచి అయితే ఒక ఫోర్ పీసెస్ అయితే వస్తాయి వాళ్ళకు. కాకపోతే మనకైతే షాప్స్లలో ఫైవ్ రూపీస్కి అయితే అమ్ముతారు. బట్ దీని అయితే మనం ట్రై చేస్తున్నాం ఈరోజు. ఒక ఫైవ్ రూపీస్దే కదా ట్రై చేద్దామని చేస్తున్నాం. ఇది వచ్చేసి టేస్ట్ చూద్దాం ఒకసారి. ఏం లేదు సార్ ఫ్రెండ్స్, బన్ ఉంటుంది కదా స్వీట్ బన్ మామూలుగా స్వీటు సేమ్ అలాగే ఉంది చూడడానికి. కాకపోతే ఇది వచ్చేసి లోపల మొత్తం బన్ లాగా అయితే లేదు, మామూలుగా బ్రెడ్ హల్వా లాగా అయితే ఉంది చూడడానికి మొత్తం. ఒక విధంగా అయితే స్పాంజ్ మీద కొంచెం మెత్తగా స్పాంజ్గా అయితే ఎక్కువ ఉంది. స్వీట్ అయితే చాలానే ఉంది. దీని పేరేంటో తెలుస్తూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం డైలీ అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాం వ్లాగ్స్, మీరైతే తప్పకుండా విజిట్ చేసి ఛానల్ అయితే చూడండి. ఇలాంటి మీకు ఏదో దీని పేరు తెలిస్తే ఖచ్చితంగా మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ వస్తాయి. ఫుడ్ రివ్యూస్ కానీ ప్రతి ఒక్కటైతే వ్లాగ్స్ లాగా అయితే ప్రతి ఒక్క వ్లాగ్ అయితే వస్తుంది. తప్పకుండా మిస్ కావద్దంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay bye friends, next vlog అయితే మళ్ళీ ఇక్కడ వద్దాం. అందరికీ బాయ్.